సరిహద్దు రాష్ట్రాల్లో చిక్కుకున్న పౌరులను స్వస్థలాలకు చేర్చేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఢిల్లీ తెలంగాణ భవన్ ను సహాయక కేంద్రంగా మార్చింది ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అధికారులు వేగంగా చర్యలు చేపట్టారు. 24/7 కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు 30 ఎమర్జెన్సీ కాల్స్ అందినట్టుగా అధికారులు చెప్తున్నారు. సరిహద్దు ప్రాంతాల నుండి వచ్చే ప్రజలు, విద్యార్థులకు తెలంగాణ భవన్లో ఉచితంగా భోజనం, వసతి సదుపాయాలు కల్పించారు. వైద్య పరీక్షల కోసం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక ఇబ్బందుల్లో ఉన్న వారిని తమ గమ్యస్థానాలకు చేర్చేందుకు రవాణా సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ నుండి తెలంగాణ పౌరులు తెలంగాణ భవన్ కు చేరుకుంటున్నారు. సరిహద్దు రాష్ట్రాల్లో చిక్కుకున్న పౌరులను స్వస్థలాలకు చేర్చేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఢిల్లీ తెలంగాణ భవన్ ను సహాయక కేంద్రంగా మార్చింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అధికారులు చాలా వేగంగా చర్యలు చేపట్టారు. 24/7 కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు 30 ఎమర్జెన్సీ కాల్స్ వచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. సరిహద్దు ప్రాంతాల నుండి వచ్చే ప్రజలు, విద్యార్థులకు తెలంగాణ భవన్ లో ఉచితంగా భోజనం, అలాగే వసతి సదుపాయాలు కల్పించారు. ఇక వైద్య పరీక్షల కోసం మెడికల్ క్యాంప్ ని కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఇబ్బందుల్లో ఉన్న వారిని తమ గమ్యస్థానాలకు చేర్చేందుకు రవాణా సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ నుండి తెలంగాణ పౌరులు తెలంగాణ భవన్ కి చేరుకుంటున్నారు.